హలో కావలి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sandhya Honey YouTube channel. ముందుగా ఒక మంచి మాట చెప్తాను. కావాలన్నా తిరిగి రానిది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం, ఎంత ఉన్నా చాలనిది ధనం, ఖర్చు పెట్టినా కొనలేనిది స్నేహం. నిజమే అయితే ఒక కామెంట్ చేయండి. హలో ఆగండి, అలా వెళ్ళిపోకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నిన్న పైపింగ్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదా, ఇవాళ పైపింగ్ త్రెడ్ పెట్టి పైపింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. వచ్చేసేయండి మన వీడియోలోకి. ముందుగా వాటికి కావాల్సిన ఆయుధాలు పరికరాలు చూసేయండి. Screw driver and one side పాదం ఉంటే చాలండి, యుద్ధానికి అనుకోకండి, ఓన్లీ పైపింగ్ కుట్టుకోవడానికేనండి. చూసి ఇదిగో ఇలాగా కట్ చేసి పెట్టుకొని కుట్టుకున్నాం కదా, దాంట్లో ఈ పైపింగ్ త్రెడ్ పెట్టుకొని వన్ సైడ్ పాదం అయితే నీట్గా వస్తుందండి. అలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇదిగో ఇలా వీడియోలో పెట్టినట్టుగా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. మనం పెట్టిన ఈ క్లాత్ని లాక్కండి, లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. అలా లాగితే అది రౌండ్ పెడతాం కదా, అక్కడ రౌండ్ తిరగదు. రౌండ్కే కాదు, మనం ఏ నెక్ పెట్టినా అది ఆ నెక్ దగ్గర లాక్కున్నట్టు వస్తుంది. ఇప్పుడు మనం కుట్టుకునేటప్పుడే లాక్కుండా కుట్టుకొని లూజ్ లూజ్గా, అంటే లాక్కుండా దానిపాటికి అదే కుట్టేటట్టుగా పెట్టేసేయండి, బాగా నీట్గా వస్తుంది. ఇలా కుట్టేసుకున్నాక ఒకసారి పైపింగ్ థ్రెడ్ చూడండి ఎలా నీట్గా ఉందో. ముందు మీరు అసలు లాక్కండి, లాక్కుండా కుట్టుకోండి. ఇది క్లాత్ మీద పెట్టుకుని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇంకొక వీడియోలో చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. టాటా.
అది మాత్రం.